ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన Journey with Sai ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు మన వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డా, ఇప్పుడు నువ్వు మనసులో అనుకుంటున్న విషయాన్ని ఒక పేపర్ మీద రాసి నేను చెప్పబోయే ఈ చోటలో పెట్టు తల్లి. సరిగ్గా 3వ రోజున నీకు ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది. అంటే నీ సమస్యకు తగిన దారి అనేది కనిపిస్తుంది అని చెప్పి బాబా మనకి ఒక సందేశాన్ని పంపిస్తున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ప్రతి మనిషి కూడా అండి ఎప్పుడూ కూడా ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూనే ఉంటాం. అంటే చాలా వరకు కూడా ఒక పెద్ద సమస్యలో ఉన్న వాళ్ళైతే ఒక సమస్య గురించి కానీ, అప్పుల బాధల్లో ఉన్నాము, డబ్బు అవసరమని అనుకున్నప్పుడు ఆ డబ్బు చేతిలో దొరకకపోతే గనక మనీ గురించి ఆలోచించే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎన్నో రకాల ప్రాబ్లమ్స్, వాళ్ళ స్కూల్ పిల్లలకి స్కూల్ గురించి, అంటే తర్వాత కాలేజెస్ ఎలా చేర్పించాలి, కాలేజ్ అయిపోవచ్చింది అని కానీ, లేదంటే ఒక మంచి జాబ్ దొరకట్లేదని కానీ, లేదంటే ఆఫీస్లో ఇంకా ఉన్న టెన్షన్స్ గురించి కానీ, అనేక టెన్షన్స్ ఉంటూ ఉంటాయండి. ఏదైతే ఇప్పుడు ఒకే ఒక సమస్య మనకి ఎక్కువగా మనల్ని బాధ పెడుతూ ఉందో అలాంటి ఒక సమస్యని నువ్వు ఒక పేపర్ మీద, తెల్ల కాగితం మీద నువ్వు రాసి పలానా చోట పెట్టమని బాబా అంటున్నారండి. ఇది అక్షరాల నిజంగా ఒకళ్ళ విషయంలో జరిగిన ఒక విషయం అండి. ఎందువల్లంటే మనం ఎన్నో రకాలుగా సమస్యల్ని ఆలోచిస్తూ ఉంటాం. అది అందులో మనకు తెలిసినంత వరకు మనం ఆలోచించే విషయం అనేది కరెక్ట్గా అనిపిస్తూ ఉంటుంది. ఇది బాబా చేసిస్తే మనకి బాగుంటుంది అని బాబాని అడుగుతూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం, అభిషేకాలు చేస్తూ ఉంటాం, గుడికి వెళుతూ ఉంటాం. కానీ అండి మన మనస్సాక్షికి తెలుసు మనం అడిగే ఒక క్వశ్చన్ అనేది, ఒక సమస్య అనేది, ఒక కోరిక అనేది ఇది కరెక్టా కాదా అని. ఎప్పుడు పేపర్ మీద రాయాలి అనేది కూడా బాబా తెలియచేస్తున్నారనమాట. అంటే మనం అడగబోయే ఒక విషయాన్ని, అంటే మన మనసులో అనుకుంటున్నాం నాకు పలానా టైంకి ఈ విషయం అనేది జరగాలి, కొంత డబ్బు అనేది నా చేతికి అందాల్సి ఉంది అని అనుకున్నప్పుడు అందులో మన సైడ్ నుంచి న్యాయం అనేది ఉండాలండి. నిజంగా ఇది మన డబ్బే మన చేతికి రావాలి అని. నిజంగా అండి తప్పు చేసే వాళ్ళు కూడా కొన్ని కోరికలు కోరుకుంటూ ఉంటారు. నిజంగా నిజాయితీగా ఉన్నవాళ్ళు కూడా గుడికి వెళుతూ ఉంటారు. అలాగా మన మనసాక్షికి కరెక్ట్గా అనిపించి మనం చేసే ఒక్కొక్క విషయము కూడా అది నెరవేరాలి అని అంటే కనుక అప్పుడు పేపర్ మీద రాయాలి అని. ఇంకా కోరుకునే కొన్ని విషయాలు కూడా ఉంటూ ఉంటాయండి. మనకే అనిపిస్తుంది ఇది కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది కదా, ఇది జరుగుతుందో లేదో అని కూడా ఆలోచించకుండా మనం బాబా దగ్గరికి వెళ్ళి అడిగేస్తూ ఉంటాం. మళ్ళీ తర్వాత అది జరగలేదని బాధపడుతూ ఉంటాం. ఎప్పుడూ కూడా మన మనసులో ఇప్పుడు ఇలా తెల్ల కాగితం మీద రాయమనడానికి కారణం ఏంటి అని అంటే, మన మనసు అనేది ఎప్పుడు కూడా తెల్ల కాగితం లాగా చక్కగా ఫ్రెష్గా మైండ్ అనేది ఫ్రెష్గా ఉండి పరిశుద్ధంగా ఉంటుందో అప్పుడు మనం ఎలాంటి తప్పులు చేయకుండా నిజాయితీగా ఇప్పుడు నాకు ఈ సమస్య తీరాలి అని అంటే ఒక 2000 కావాలి, ఒక 5000 అనేది కావాలి, ఇది కరెక్ట్, బాబా ఖచ్చితంగా చేస్తారు అని నీకు నమ్మకం కుదిరితే ఆ సమస్యను ఒక పేపర్ మీద రాయమంటున్నారండి. నిజంగా మీరు మీ మనసులో ఏదైతే కోరికని మీకు కష్టంగా ఒక బాధ అనిపిస్తుంది, ఇతరులతో బాధపడుతూ ఉన్నారు, వాళ్ళు టార్చర్ పెడుతున్నారు అనుకున్న సమస్యలైనా సరే మీ సైడ్ నుంచి ఏ తప్పు లేకపోతే కనుక ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు 3 రోజుల్లో కనిపిస్తుందండి. ఇంకా మీరు ఏం చేయాలి అని అంటే ఒక వైట్ కలర్ పేపర్ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని నిజంగా ఆ వైట్ కలర్ పేపర్ మీద ఏ పెన్నుతో అయినా సరే మీరు రాయొచ్చు. ఒక గ్రీన్ కానీ రెడ్ కానీ బ్లాక్ తప్ప మీరు ఎలాంటి ఒక బ్లూ పెన్నుతో అయినా సరే మీరు రాయొచ్చు. మీరు రాసే కోరిక మీకు మనస్సాక్షికి చక్కగా కరెక్ట్గా అనిపించింది, ఇది నేను అడగడంలో తప్పు లేదు అని మీకు అనిపిస్తే కనుక ఆ కోరిక సవ్యమైనదే కాబట్టి బాబా కూడా యాక్సెప్ట్ చేస్తారండి. కొన్ని విషయాలు మనకి అది కరెక్ట్ అని మనకు అనిపించవచ్చు. నేను కూడా అనుకుంటున్నాను, అక్క ఇది అడగడంలో తప్పేం లేదక్క, ఇది కరెక్టే కదా అని మనకు అనిపించవచ్చండి. కానీ అది బాబా దాకా దేవుడి దాకా వెళితేనే అందులో న్యాయం ఉందా, ఇది కరెక్ట్ అయిన సమయమైనా వీళ్ళకి ఇవ్వటానికి, ఈ సమయానికి ఇతనికి ఇలాంటి ఒక విషయాన్ని మనం చేస్తే అతను ఎలా ఉపయోగించుకోగలుగుతాడు అనే విషయాన్ని 4 రకాలుగా భగవంతుడు ఆలోచిస్తాడండి. అందువల్ల మీకు కరెక్ట్గా ఏదైతే అనిపిస్తుందో అలాంటి ఒక విషయాన్ని పేపర్ మీద రాయండి. రాసి ఒకే ఒక కోరిక గురించి గట్టి సంకల్పాన్ని చేసుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడూ కూడా మనకి అనేక రకాల సమస్యలు ఉంటాయి, అనేక కోరికలు తీరాలని అనుకుంటూ ఉంటాం. కానీ ఎప్పుడైనా సరే ఒక విషయం మీద కాన్సన్ట్రేషన్ చేస్తూ ఫోకస్ చేస్తే కనుక ఖచ్చితంగా ఆ విషయం జరుగుతుంది అని చెప్పి మనకి విశ్వం అనేది మనకు నేర్పించిందండి. అందువల్ల ఈ విశ్వానికి కనెక్ట్ అవుతూ బాబా దగ్గర మనం అడగబోతున్నాం అన్నమాట. ఇంకా పేపర్ మీద మీరు రాయండి, ఎప్పుడైనా సరే మీరు రాయొచ్చు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారనుకోండి, ఈ నిమిషమే రాయొచ్చు. ఇంకా రాత్రిపూట మీరు ఈ వీడియో రేపు చూస్తున్నారనుకోండి, రేపైనా సరే రాయొచ్చు, ఎప్పుడైనా రాయొచ్చు. ఇంకా అలాగా ఒక పేపర్ మీద మీ కోరికని రాయండి. నాకు పలానా టైంకి డబ్బు కావాలనో, పలానా అమ్మాయిని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నామనో, లేదంటే ఫారెన్ వెళ్ళాలి అనో, మీ సమస్య కానీ కోరిక కానీ మీరు ఇప్పుడు మనసులో ఏదైతే ఎక్కువగా తీవ్రంగా ఆలోచిస్తూ మైండ్ చాలా వరకు కూడా డిస్టర్బెన్స్గా ఉంది అని అనుకుంది ఏదైతే అనుకుంటున్నారో అది రాయండి. రాసి ఆ పేపర్ని మడిచి మీరు ఎక్కడ పెట్టాలి అని అంటే కనుకండి, అందరి ఇళ్లలో బాబాగారి విగ్రహం చిన్న విగ్రహం అయినా సరే ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అందరము అనుకుంటూ ఉంటారండి దిండు కింద పెట్టుకోవాలి అని. కాదండి, ఆ విషయం కాదు చెప్పబోయేది. ఇప్పుడు ఇలా రాసిన పేపర్ని మనం ఏం చేయాలి అని అంటే, బాబాగారి విగ్రహం మన ఇంట్లో ఉంటుంది, చిన్నదైనా సరే పెద్దదైనా సరే, లేదంటే కనీసం ఫోటో అయినా సరే మనం పెట్టుకుంటూ ఉంటాం. అలాగా విగ్రహం కానీ ఫోటో కానీ ఉన్నవాళ్ళు ఈ పేపర్ని మడిచేసి ఆ పేపర్ని కింద ఆ ఫోటో కింద కానీ విగ్రహం కింద కానీ పెట్టి ఆ పేపర్ మీద బాబాగారి విగ్రహాన్ని పెట్టండి, ఫోటోను పెట్టండి ఫ్రెండ్స్. ఇలా పెట్టి మీరు అండి ఈ మంత్రాన్ని, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒక 9 సార్లు అనుకోండి. అనుకొని అప్పుడు కళ్ళు మూసుకొని మీ సమస్య గురించి ఆ పేపర్లో రాశారు కాబట్టి ఒక 3 రోజుల పాటు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితమైన రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. ఇంకా మంత్రం ఏంటి అని అంటే, ఓం శేష సాయియే నమః, ఓం శేష సాయియే నమః అనే ఈ మంత్రాన్ని మీరు 9 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. అనుకుంటూ ఆ తర్వాత ఆ పేపర్ని అలాగే ఉంచేసి 3వ రోజున ఖచ్చితంగా మనకి 3వ రోజు ఈ రోజే మీరు చేసే పని అయితే ఈరోజు మనకి మంగళవారం అండి. మంగళ, బుధ, గురువారం ఖచ్చితంగా గురువారం వస్తుంది. 3వ రోజు రేపు చేసినా సరే ఖచ్చితమైన రిజల్ట్ మీకు 3వ రోజు అంటే శుక్రవారం వస్తుంది. మీరు ఎప్పుడు చేసినా కానీ మీకు రిజల్ట్ అనేది 3వ రోజు ఖచ్చితంగా కనిపిస్తుందండి. మీరు కోరుకున్న కోరిక కరెక్టా కాదా, దానికి తగిన దారి ఏది, మీరు ఈ సవ్యంగా వెళ్ళే దారి కరెక్ట్గానే అనిపిస్తుంది. మీ కోరిక కొన్ని ఇన్ని రోజుల్లో జరగబోతుందనో లేదంటే జరిగింది అనే ఒక గుడ్ న్యూస్ వినడం కానీ ఇలాంటి ఒక మంచి రిజల్ట్ని మీరు వెంటనే వినగలుగుతారండి. ఇది ఖచ్చితంగా అండి బాబా గుడిలో ఒక ఆయన మనకి చెప్పిన ఒక విషయం అండి. తెల్ల కాగితం మీద రాసే ఒక విషయం అనేది చాలా పరిశుద్ధమైన ఒక విషయం. అందులో రాయడానికి మనసులో అబద్ధాలు కానీ నిజాయితీగా ఉండి నీతి నిజాయితీ లేకుండా మనం ఆలోచించి రాసే విషయాలు మనం రాయడానికి కూడా మనం సంకోచిస్తాం. అందువల్ల చక్కగా పరిశుద్ధంగా మనసుని ప్రశాంతంగా ఉంచుకొని మీ కోరికని ఎప్పుడైతే బాబా పాదాల దగ్గర మనం పెడతామో ఖచ్చితంగా మన కోరికని బాబా తీరుస్తారు అని చెబుతున్నారండి. అందువల్ల మీరు ఖచ్చితంగా ఇలా రాసి చూడండి, 3 రోజుల్లో మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఆ తర్వాత మీరు ఆ పేపర్ని తీసేసి మీరు చించేసి డస్ట్బిన్లో అయినా సరే మీరు పడేసేయచ్చు. ఇంక ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుంది, ఒక నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.